ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ, ప్రైవేట్ హాస్పిటల్ మంజులని వెంటనే,
జై తెలంగాణ. జై తెలంగాణ. చూపించాలి.
మంజుల, మా ఉద్యమ నాయకురాలు మంజులని వెంటనే
కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చూపించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఉద్యమ నాయకురాలు మంజుల అంటే తెలియని వ్యక్తులు లేరు. పరిశ్రమలు ఉన్నోళ్ళు, చాలా స్టేట్ నుంచి, ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా, స్టేట్ వ్యాప్తంగా అందరికీ తెలిసిన సుపరిచితురాలే, ఉద్యమ నాయకురాలు. ఎన్నో కేసులలో, నిర్బంధాలలో ఆమె ఇబ్బందులు పడి, ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగాలేక అనారోగ్యంతో మంచన పడి ఇవాళ హాస్పిటల్ పోయే పరిస్థితి లేదు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి మరీ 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 విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అన్న, మీరు చెప్పిన హామీలు అమలు చేయండి అన్న. ఎవరో గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఏదో ఆరోగ్యశ్రీ పెట్టారంటే మేం చేయబట్టి ఆయన పెట్టారని ఏదైతే వాళ్ళకి వాళ్ళు చెప్తేనే నేను పెట్టి వాళ్ళు పెట్టారన్నట్టు ఎట్లయిందో అట్లా చేయకుండా అన్న, ఎవరో వేరే వాళ్ళు ఉద్యమాలు చేసిన తర్వాత మీరు పెట్టిన దానికి మేం చేయబట్టే వచ్చిందనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఖచ్చితంగా మాకు గూడునిచ్చి నీడనిచ్చి మంజులని తక్షణమే హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి ఇలాంటి మాలాంటి తెలంగాణ ఉద్యమకారులకు అనారోగ్యంతో ఇబ్బందులు పడి ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందించే విధంగా అన్లిమిటెడ్ హెల్త్ కార్డు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అన్న. మీరు ఇచ్చిన హామీని ఖచ్చితంగా మీరు అమలు చేయాల్సిందే. ఇక టైం కూడా లేదు, మాకు ఆ పరిస్థితి కూడా లేదు. ఆర్థికంగా పూర్తిగా చితికిపోయి ఉన్నాం. మా వయసు అప్పుడు ఎట్లున్నదో ఇప్పుడు ఎట్లున్నాం, మేము అనారోగ్యంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి దయచేసి దయచేసి మీరు మా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
తెలంగాణ ఉద్యమకారుల, రాష్ట్ర తెలంగాణ ఉద్యమకారుల తరపు నుంచి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. మరి ఆనాడు 2000 సంవత్సరం నుంచి 2014 వరకు కూడా తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులు, మా తెలంగాణ ఆడబిడ్డలు, ఇవాళ ఈ ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ మంజుల ఆనాటి నుంచి నేటి వరకు ఎన్నో ఉద్యమాలు చేసి, ఉద్యమ ఆర్థికంగా ఇబ్బంది పడి, ఇలా రోగాల బారిన పడి చూపించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి ఇలా ఇది దాపురించిందంటే, మరి ఇలా పోలీసులు చూస్తా ఉన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారుల పరిస్థితి ఇదే. మరి ముఖ్యంగా నేను కూడా సావు నోట్లో పోయి తలకాయ పెట్టి బయటకు వచ్చా. మన అపోలో హాస్పిటల్ చూపించుకొని బయటకు వచ్చా, క్యాన్సర్తో బయటపడ్డా. నాలాంటి ఉద్యమకారులు, మరి మా మంజుల, మా తెలంగాణ ఆడబిడ్డ, ఇటువంటి ఉద్యమకారులు ఎంతోమంది ఇలా రాష్ట్రం మొత్తం మీద ఇలా చాలా మంది మీడియా ముందుకు రాని ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు. మరి ఈ ఉద్యమకారులకి మరి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా పట్టించుకోవడానికి గాలి చేసి తెలంగాణ వత్తదా సత్తదా అని ఎద్దేవా చేసిన ఎదవలందరికీ ఇలా భోగభోగాలు కల్పించి మా ఉసురు తీసింది, మా ఉద్యమకారులు గాలి చేసింది. ఇలా ఆయన కూడా పక్కదారి పట్టింది ఇలా.